RS Power Mediaకు స్వాగతం.
పార్లమెంటు ముందుకు వక్ఫ్ బిల్ ఆమోదం పొందుతుందా? ప్రభుత్వం ముందున్న సవాళ్లువే. హెచ్యు భూములపై రాజకీయ రగడ. బాపట్ల సభలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. ఒక్క ఎంపీపీ ఎలక్షన్ కోసం తెలుగుదేశం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. దేశవ్యాప్తంగా చర్చంతా వక్ఫ్ బిల్పై జరుగుతుంది. ఈ బిల్లు ఆమోదం పొందుతుందా లేదా అనేది అతిపెద్ద ప్రశ్నగా ఉంది. ఓ వర్గం ఈ బిల్లును వ్యతిరేకిస్తుండగా కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇది ఎవరికి వ్యతిరేకం కాదని, అందరికీ సమన్యాయం చేసేందుకే వక్ఫ్ చట్టంలో మార్పులు తీసుకొస్తున్నామని చెప్తుంది. ఇప్పటికే గత ఏడాది ఈ బిల్లును లోక్సభ ముందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనిపై సమగ్రంగా చర్చ జరగాలని మిగతా రాజకీయ పార్టీలు కోరడంతో చివరకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఈ బిల్లును లోక్సభకు నివేదించింది. హెచ్సియు భూముల వ్యవహారంపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో ముగిసిన రేవంత్ రెడ్డి భేటీ. భేటీ అనంతరం మంత్రులతో సరదాగా నవ్వుతూ ముచ్చటిస్తున్న రేవంత్ రెడ్డి. నిన్న జేసీబీల దౌర్జన్యానికి హెచ్సియులో నెమళ్లు జింకలు చనిపోయాయి. రేవంత్ రెడ్డికి రియల్ ఎస్టేట్ తప్ప ఏమీ చేత కాదు. రాహుల్ గాంధీకి ఈ భూములు అమ్మే కుట్రలో కమిషన్ లేకపోతే వెంటనే రేవంత్ రెడ్డి చేసే పనిని ఆపేయాలి, ఆదేశాలు ఇవ్వాలంటూ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ వ్యాఖ్యానించారు.
ఈయనకి అడ్మినిస్ట్రేషన్ సున్నా, ఈయనకి నాలెడ్జ్ సున్నా, ఈయన రియల్ ఎస్టేట్ తప్ప ఏది కూడా చేతకాదు ఈయనతోటి. ఈయన పెద్ద రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రి ఈయన. He doesn't know anything. ఇలా రాహుల్ గాంధీకి చెప్తా ఉన్నా, నీకు కమిషన్ లేకపోతే ఇది అమ్ముకుని నలభై వేల కోట్లు ఏదైతే వస్తాయో అందులో నీకు పర్సంటేజ్ లేకపోతే నువ్వు ఇమీడియట్గా రేవంత్ రెడ్డిని ఆపమను. రోహిత్ వేముల చనిపోయినప్పుడు నువ్వు వచ్చి ఏం వాగ్దానం చేసినావు హెచ్సిఏ హెచ్సియు స్టూడెంట్స్కి? ఏం వాగ్దానం చేసినావు? ఇవాళ నీ కమిషన్ల కోసం, నీ పర్సంటేజ్ల కోసం రేవంత్ రెడ్డి ఏ ప్యాకేజీకి అయితే ముఖ్యమంత్రి పదవి ఇచ్చినావో దాని పైసల కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బాగా భాగస్వామ్యమే రాహుల్ గాంధీ. నువ్వు నువ్వు అనుకుంటే నీ ముఖ్యమంత్రి, నీ పార్టీ ముఖ్యమంత్రి ఆపి నిన్న జింకలు చచ్చిపోయినాయి, నిన్న అనేక పీకాక్ చచ్చిపోయినాయి. నెమలి.
కొత్తగొల్లపాలెం టీడీపీ కంచుకోట అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. బాపట్ల జిల్లాలో పర్యటించిన సీఎం చిన్నగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో పెన్షన్ల పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందించిన ముఖ్యమంత్రి లబ్ధిదారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కొత్తగొల్లపాలెం ప్రజావేదిక సభలో చంద్రబాబు మాట్లాడుతూ ప్రజలే ముందు, ఆ తర్వాత మిగతా పనులంటూ స్పష్టం చేశారు. గతంలో బటన్ నొక్కామని చెప్పాం, ఈ బటన్లు అన్నీ నా పెన్షన్తో సమానం. ప్రజాసేవల పేరుతో పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టా. ముందు నుంచి నడిపించాలనే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నా. పెన్షన్లు ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలి. ధనిక రాష్ట్రమైన తెలంగాణలో ఏపీ కంటే తక్కువ పెన్షన్ అని చెప్పుకొచ్చారు.
నాలుగు మంది ఉన్నారు. నేను మిగలబెట్టుకోవాలంటే డెబ్బై ఆరు కోట్లు మిగులుతుంది నెలకి. కాదు, పేదవాడికి అండగా ఉండాలని అదనంగా డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నెలకు మీకు ఇస్తున్నానంటే అది పేదవాళ్ళ పట్ల అభిమానం. ఇంకో పక్కన మీరు చూస్తే మూడు నెలలు తీసుకుని పదహారు వేలు ఉన్నారు, వాడుకో పద్నాలుగు కోట్లు ఇస్తున్నాం. వీళ్ళు కాకుండా భార్య భర్త ఉంటారు, భర్తకు పింఛను వస్తుంది, భార్యకు రావడం లేదు. భర్త చనిపోతే పింఛను ఇవ్వకుండా పోతే అనాథయ్యే పరిస్థితి వస్తుంది. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పింఛను ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఆటోమేటిక్ గా ఇస్తున్నాం. రెండోది మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు పింఛన్లు మీ ఇంటికి పంపిస్తున్నాను, ఏడు గంటలకే పంపిస్తున్నాం. మళ్ళీ టెక్నాలజీలో అనుసంధానం చేస్తున్నాను. ఎక్కడిచ్చాడో కంట్రోల్ రూమ్ నుంచి మీ ఇంటి దగ్గర ఇచ్చాడా, పక్కనిచ్చాడా, లేకుంటే ఎక్కడన్నా వాళ్ళ ఆఫీసు పిలిపించాడా, మొత్తం సమీక్ష చేస్తున్నా. మళ్ళా మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నా, పింఛన్ ఇచ్చినప్పుడు డబ్బులు ఏమన్నా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడుగుతున్నా, మర్యాదగా మాట్లాడారని అడుగుతున్నా. అంటే ఉద్దేశం ఏంటి? పింఛన్ ఇవ్వడం అనేది తీసుకోవడం మీ హక్కు, ఇచ్చే వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నాం, ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం. నేను ఒక మాటలో చెప్పాలంటే అందరినీ అభినందిస్తున్నా. తొలి రోజే తొంభై ఎనిమిది శాతం పింఛన్లు ఇచ్చేస్తున్నారు. మా అధికార యంత్రాంగం పోటీ పడిస్తున్నారు ఇప్పుడు. దానికి అందరినీ అభినందిస్తున్నా. శభాష్, మీరు పేదల సేవలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. మీకు అందరికి కూడా పింఛన్లు వస్తున్నాయని నమ్మకం ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, లేకుంటే అవసరం లేదు. ఇది అధికార యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి. ఈ నమ్మకాన్ని మీరు కాపాడుకోవాలి. అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుంది, మన జీవితాలకు ఒక మీనింగ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఒక ఎంపీపీ ఎలక్షన్ కోసం తెలుగుదేశం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. పోలీసులు నాకు రక్షణ కల్పించలేమని సిగ్గు లేకుండా చెప్తున్నారు. పరిటాల సునీత బంధువులు పదే పదే దాడులు చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో బీసీలకు రక్షణ ఎక్కడుందంటూ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు.
కుటుంబం చెప్తాన్న పేర్లు, దాడి చేసిన వాళ్ళ పేర్లు ఆదర్శు, రమేషు, మనోజు, సురేషు, నరసింహ, నవకాంత్. మరి మీరు వీళ్ళు ఆరు పేర్లు ఇస్తే మా కళ్ళ ముందర వచ్చి మా నాయన్ని కొట్టి చంపినారన్న అని ఆ పిల్లోడు ఆరు పేర్లు ఇస్తే రెండే రెండు పేర్లతో ఎఫ్ఐఆర్ మీరు నమోదు చేస్తున్నారు. మరి మీ మీద ఎట్లా నమ్ముతాం, ఎట్లా నమ్మకాలు పెట్టుకుంటాం? ఈ రాష్ట్రంలో ఒక రాజ్యాంగం ఉందనేది ఎట్లా నమ్ముతారు? ప్రజలకు నమ్మకం కల్పించండి. మీరు ఇంతమంది పోలీసులను పెట్టి మమ్మల్ని అడ్డగించేదానికి, మమ్మల్ని అరెస్ట్ చేసేదానికి, పోనీ నేరస్తుల్ని కాపాడేదానికి ఉపయోగిస్తున్నారే.
పది మంది పోలీసులు గొడవ జరిగిన గ్రామాల్లో వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా? మాకు మెన్ లేదు. నన్నే ఎన్ఎస్ గేట్ దాటి రామగిరి మండలంలోకి వెళ్ళనీయకుండా పలుమార్లు మీరు అడ్డుకున్నారే. రెండు రోజుల ముందు మీకు చెప్పాలనా? అదేనా మీ మీరు చెప్తున్నటువంటి చట్టం? నన్నే ఎన్ఎస్ గేట్ దాటి రామగిరి మండలంలోకి రానివ్వలే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇదే పని చేశారు. రామగిరి మండలంలోకి మీరు వెళ్ళకూడదు, మేము రక్షణ కల్పించలేం. ఇదే ఎస్ఐ సుధాకర్ యాదవ్ సిగ్గు లేకుండా డిఎస్పీ సమక్షంలో, ఇతర సీఐల సమక్షంలో చెప్తా ఉన్నాడు పదహైదు రోజుల కింద రామగిరి మండలంలో.
పదేళ్ల టీఆర్ఎస్ పోరాటం వల్ల ఈ భూమి హెచ్సియుకి వచ్చింది. BJP MP Etela Rajender.
ఆనాడు కేసు గెలిచినప్పటికి కూడా, ఆనాడు సుప్రీంకోర్టులో కేసు కేసు గెలిచింది కూడా ఇది విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూమి, పర్యావరణం దెబ్బతినే ఆస్కారం ఉంది. ఇంతకుముందు మా వాళ్ళు చెప్పినట్టుగా ఏడు వందల పైచిలుకు స్పీసీస్ అలా జీవనం కొనసాగిస్తూ ఉన్నాయి, అక్కడ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అయ్యే ఆస్కారం ఉందని చెప్పి ఆనాడు వాదిస్తే సుప్రీంకోర్టు ఇవాళ విశ్వవిద్యాలయ భూమిని ఎవరికి దారదత్తం చేయొద్దని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ నాలుగు వందల ఎకరాలలో అక్కడున్న జింకలను చంపి, అక్కడున్న నెమళ్ళను చంపి, అక్కడున్న మెడిసినల్ ప్లాంట్స్ ప్లాంట్స్ అని కూడా పీకేసి ఇవాళ కాంక్రీట్ జంగల్ లాగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంది.
చంద్రబాబు అప్పట్లో ఐఎంజీ భారత సంస్థకు కేటాయించిన భూమి హెచ్సియుకి చెందింది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్.
ఎకరాలు ఆమె హయాంలో జరిగినటువంటి సందర్భం. తర్వాత ఈ పంచాయతీ ఎక్కడికి వచ్చిందంటే రెండు వేల ఐదు వందల ఎకరాలు సర్వే నంబర్ ఇరవై ఐదులో ఉంది. ఈ మొత్తం రెండు బిట్లు. అసలు కథ ఇక్కడ మొదలైంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఒక బిట్లోని భూమిని ఐఎంజీ భరత్ అనే సంస్థకి ఇరవై సంవత్సరాల క్రితం, అంటే నేను అనుకోవడం చంద్రబాబు గారి హయాంలో ప్రభుత్వం కేటాయించింది. దేంట్లో నుంచి కేటాయించింది? హెచ్యుకి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల ఎకరాల నుంచే కేటాయించింది.
క్రిటిక్స్ పై రెచ్చిపోయిన నిర్మాత నాగవంశీ, క్రిటిక్స్ దమ్ముంటే నా సినిమాలు బ్యాన్ చేయండి, రివ్యూలు రాయకండి, నా సినిమాలు ఎలా ప్రమోట్ చేసుకోవాలో నాకు తెలుసు. నిర్మాత నాగవంశీ.
నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా రివ్యూ నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి చూస్తా నేను. మా సినిమా నా సినిమా నేను ఓపెన్గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా రివ్యూ, నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్లు ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
సన్నబియ్యం ఇవ్వడానికి హెలికాప్టర్లో వెళ్లిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ, యాదాద్రి భువనగిరి జిల్లాలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడానికి హెలికాప్టర్లో వెళ్లిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కేటీఆర్ ఇంటి వద్ద భారీగా పోలీసుల మోహరింపు. హెచ్సియులో విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో వారికి మద్దతుగా వెళ్తారన్న అనుమానంతో కేటీఆర్ ఇంటి వద్ద భారీగా మోహరించిన పోలీసులు. మహిళల జోలికొస్తే అదే వారికి చివరి రోజని ప్రకటనలు చేసిన చంద్రబాబు ఇప్పుడు మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా కనీసం స్పందించడం లేదు. రోజుకొక అబద్ధాన్ని చంద్రబాబు వండి వారుస్తున్నారు. ప్రజలను మోసం చేయడమే అతని లక్ష్యం. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మాజీ మంత్రి వ్యాఖ్యానించారు.
ఎవరి దగ్గర చేయి చాయలేదే, ఎవరి దగ్గర ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టలేదే. వారికి అర్హత ఉంటే పొందారు, ఇది నా ప్రభుత్వం అనేటువంటి రీతిలో. కానీ నీ మాయ మాటలు, నీ మోసపూరిత మాటలు, నీ అబద్ధాల్ని పదే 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 చెప్పడం ద్వారా ప్రజలు మోసపోయారని వాళ్ళు తెలుసుకున్నారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవడ్డాయి, శాంతి భద్రతలు లేవు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మీరు ఇంకొక రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని. ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా? ఈ పాలన రాజ్యాంగ విరుద్ధంగా సాగుతుంది అని అంటానికి ఇంతకంటే ఉదాహరణ ఏమి కావాలి? మీరు చేయనిది చేస్తానని చెప్పి చేస్తానని చెప్పి చెయ్యనిది ప్రజాపక్షాన ప్రశ్నించేది ప్రతిపక్షం. ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీలు ఉన్నాయి. హామీలు అమలు చేయడానికి మీ దగ్గర ధనం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి ప్రజా సంక్షేమం జరిపాడని మీరు అంటారు. మీరు ఈ సంవత్సరం
పార్లమెంటు ముందుకు వక్ఫ్ బిల్ ఆమోదం పొందుతుందా? ప్రభుత్వం ముందున్న సవాళ్లువే. హెచ్యు భూములపై రాజకీయ రగడ. బాపట్ల సభలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. ఒక్క ఎంపీపీ ఎలక్షన్ కోసం తెలుగుదేశం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే RS power media.